హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఐదు వందల గ్రాముల అన్నము, అంటే అరకిలో అన్నం,
ఐదు వందలు కాదు ఆరు వందల గ్రాముల అన్నం.
అర ఆరు వందల గ్రాముల అన్నము.
ఆరు వందలు ఆరు వందలు నీకు ఐదు వందలు పెట్టుకున్నావా ఎందుకు కొంపదీసి?
ఏ లేదు, నువ్వే జోకి పెట్టినావు కదా బాబా.
అయినా నేనే నేనే పెట్టినా.
ఇక్కడ వచ్చేసి చిరుధాన్యాల అంబలి అనమాట. పద్దెనిమిది రకాల చిరుధాన్యాలు ఏవైతే కొర్రలు, రాగులు, అరికలు అని ఇట్లా ఉంటాయో అవి పద్దెనిమిది రకాల కలిసిన చిరుధాన్యాలతో చేసిన అంబలి. అట్లనే ఐదు రకాల డ్రై ఫ్రూట్స్ కూడా కలిసినాయట ఇందులో. ఇంకో ఇది
చక్కెర లేకుండా ఏ తీపి లేకుండా ఈసారి
తాటి బెల్లం కూడా అసలు ఏం లేకుండా చేసిన చిరుధాన్యాల అంబలి అనమాట. తర్వాత ఆరోగ్యానికి ఎంతో మంచి అయిన డ్రాగన్ ఫ్రూట్ ఒకటొకటి పెట్టుకున్నాము. తర్వాత తర్బూజా,
కడుపులో చల్లగా ఉండడానికి తర్బూజా, ఇది పుచ్చకాయ, ఇంకా ఇది అదే చికెన్. వర్షికి ఇష్టమైన చికెను, నాకు నాకు ఇష్టమైన చికెన్ వర్షి తినదట, అందుకని చెప్పి వర్షికి ఇష్టమైన చికెన్ వర్షికి, నాకు ఇష్టమైన చికెన్ అంటే
కడక్నాథ్ కర్రీ అనమాట. బావకు కడక్నాథ్ కోడి దొరికింది, అది తీసుకొచ్చి తీసుకొచ్చిన వల్ల మంచిగా ఉడికిచ్చి మరి ఆ రాజా మెస్ లాగా వండడానికి అయితే ప్రయత్నించాం. మసాలాలు గట్టిగా వేసి ఇంకా ఫ్రైలా ఉండాలని చెప్తే కొంచెం గ్రేవీ కూడా తక్కువ పెట్టిన అనమాట. మన చికెన్ కర్రీకి అయితే కొంచెం గ్రేవీ ఎక్కువ పెట్టుకొని తింటూ ఉంటాం కదా, అట్లా ఫ్రైలా ఉండాలని చెప్పేసి గ్రేవీ కొంచెం తక్కువ వేసిన. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ షవర్మా.
శవర్మ, చికెన్ షవర్మ. మొత్తం ఎన్ని ఐటెంలు అంటే తినే ఐటెంలు ఇవన్నీ ఎన్ని ఐటెంలు? ఒకటి రెండు మూడు నాలుగు, రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ఐటెంలు ఇవి తినేటి, తాగేటిది ఒకటి.
ఆరు.
ఇది కూడా అమ్మలు తినేదే అనుకుంటా సుమారు, ఎందుకంటే ఇది కూడా మంచిగా గట్టిగానే ఉంటుంది. మొత్తం ఆరు ఐటెంలతోని పోటీ నడుస్తుంది అనమాట. ఇంకా వాటర్ కౌంట్ చేసుకుంటే వాటర్ ఉంటుంది. నాకు వాటర్ పెట్టలే, ఇక్కడ పెట్టినా నాకు గనవడ కూడా పెట్టింది, ఎందుకంటే అక్కడిక్కడ తీసుకుని నేను, ఎందుకంటే కొంచెం ముందు చూసింది నేను.
ఇగో ఇవి కాదా, గీడ ఉన్నది బాటిల్. నువ్వు ఆగిపోవాలని ఎట్లా అనుకుంటావు బావా? ఆగిపోతే ఇంకా పోటా పోటీ ఎట్లుంటది?
మరి పైసలు ఏమైనా పెడదామా చాలా రోజుల, మరి ఇది దీని తర్వాత కదా, పైసలు ఏమైనా పెడదామా?
పైసలా? నీ ఇష్టం, నా దగ్గర అయితే లేవు, ఫోన్ పే చేసుడే మరి.
ఉన్నాయి కదా, ఉన్నాయి పెట్టు, ఏం కాదు. థౌసండ్ థౌసండ్ ఫోన్ పే చేసుడే, ఎవరు పోతే వాడికి వాళ్ళకి ఫోన్ పే చేసుడే. నాకు రెండు పైసలు లేవు కాబట్టి ఓకేనా. ఎంత పెడదాం? ఒక ఐదు వేలు పెడదామా?
ఐదు వేల బావా? నోటి అట్లా ఐదు వేలు అని వలకడానికి కూడా ఎట్లా అనిపిస్తుంది నీకు? నాకైతే అనిపిస్తలేదు.
అంటే ఈసారి వర్ష దగ్గర వచ్చేటప్పుడు నేను కొనుక్కుందాం అనుకుంటానా, నేను గెలిస్తే వర్ష వస్తే వర్ష కొనుక్కుంటుంది. ఫస్ట్ టైం నేను ఏదైనా కొనుక్కుందాం అనుకుంటానా?
నేను ఐదు వేలు పెట్టాలి కదా నువ్వు కొనుక్కోవడానికి, నువ్వు మంచిగా ప్లాన్ చేస్తావు కానీ నేను ఐదు వేలు అస్సలే పెట్టా. నాకు అసలు
అదే రెండు వేలు
రెండు వేలా
ఐదు వేలు రెండు వేలకు వచ్చిన ఇంకా డైరెక్ట్.
రెండు వేలు అద్దు కానీ ఇక నువ్వు డిసప్పాయింట్ అయ్యేటట్టున్నావు. ఒక పదిహేను వందలు కొడితే ఇక ఓకే ఫోన్పే.
సరే కానీ ఓకే, పదిహేను వందలు అట, పదిహేను వందలు పదిహేను వందలు అసలు
అంటే ఇప్పుడు టాస్క్ల వారి కదా బాబా,
టాస్క్ ఎందుకు, డైరెక్ట్ ఒక్కటేసారి కంప్లీట్ చేద్దాం పట్టరాదు. ఇంకా టాస్క్ ఎందుకు అన్నీ ఫస్ట్
డైరెక్ట్ ఒకటేసారా? ఓకే. చికెన్ షవర్మా అయితే మేము ఎప్పుడైనా కరీంనగర్కో హన్మకొండకో పోయినప్పుడే ఎప్పుడో ఒకసారి ఆరేళ్ళకో సంవత్సరానికి ఒకసారి టేస్ట్ చేయాలి టేస్ట్ చేయాలని అక్కడ సిటీస్కి పోయినప్పుడే తినేది. కాకపోతే ఇక్కడ మాకు జమ్మికుంటలో కూడా అవైలబుల్లో హ్యాంగ్ అవుట్ హ్యాంగ్ అవుట్ దగ్గర చేస్తాను, అందుకోసం హ్యాంగ్ అవుట్ ముందే చేస్తాను, అందుకోసం అని
నేను కూడా తయారు చేయాలనుకున్నా, కాకపోతే అది మంట పెట్టి తయారు చేస్తారు మరి అది తెలియదు మనకు కూడా.
మంచి గ్రిల్ గ్రిల్డ్ చికెన్ వస్తుంది మధ్యలో.
అంటే గ్రిల్డ్ ఓవెన్ ఉన్నది కానీ కరెంటు బిల్లు బాగా వస్తుందని భయానికి అక్కడ తెచ్చుకున్నాము. ఎట్లా కరెంటు బిల్లు అంతే అవుతుంది, అక్కడ తెచ్చుకున్నా అంతే అవుతుంది అని అంతే అవుతుంది అని చెప్పి పైసలకి అంతే అవుతుంది అని అక్కడ తీసుకురావడం జరిగింది.
పైసలు ఎంత అయితే కరెంటు బిల్లు ఎంత అవుతుంది
ఎందుకు మనం ఇబ్బంది పడాలని. అయితే ఫస్ట్ ఏమేమి తిందాం అనేది చూద్దాము. ఫస్ట్ ఇది తాగుదాం. ఇది కూడా అన్నం లాంటిదే కదా, అన్నం లాంటిదే.
అది తాగుదామా? అద్దు మామ, ఫస్ట్ అన్నం తిందాం. నాకు అన్నం తింటేనే కడుపులో అది మళ్ళా.
ఒకటి తర్వాత ఒకటి కాదే ఇంకైంది అట్లా. ఇదేదో మంచిగా కొత్తగా ఉంది కదా, మంచిగా తీపి కూడా లేదట, అందుకని ముందే తాగుదాం అనిపిస్తుంది.
ఆహా, మా ఆయనకు స్వీట్ లేదన్న వల్లే తాగాలనిపిస్తుంది.
లేట్ చేయొద్దు, అన్ని టకటక. ఏ టాస్క్ కూడా టాస్క్ వరకు ఏం లేదు, డైరెక్ట్గా తినుడే కాబట్టి. కాకపోతే సీరియల్గా మాత్రం తినాలి ఫస్ట్.
కారం కారంగా ఫస్ట్ రైస్ తిందాం బావా.
అరే ఇది ఉట్టిదే కదా, ఇది కూడా ఉట్టిదే కదా. సరే నీ ఇష్టం పట్టు. సరే
అంటే డ్రై ఫ్రూట్స్ సరే తాగుదాంలే. ఓకే తాగుదాం, ఫస్ట్ తాగుదాము.
ఫస్ట్ ఇది తాగుదాము, దాని తర్వాత అన్నం తిందాము తిందాము దాని తర్వాత శవర్మ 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 తర్వాత ఇది ఏది డ్రాగన్ ఫ్రూట్, దాని తర్వాత ఇది కర్బూజా.
చికెన్ కర్రీతోనే తిందాము. తర్వాత చికెన్ షవర్మా, డ్రాగన్ ఫ్రూట్ ఇది ఓకే.
ఓకే ఫస్ట్ ఇది ఫస్ట్ ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఓకే సీరియల్ అట్లా ఎవరు ఎప్పుడు కంప్లీట్ అవుతా అంటే అప్పుడు తెలుస్తుంది అందరికీ. వన్ పెద్ద పోటీ అసలు ఆగకుండా నడుస్తుంది.
ఎప్పుడైనా సేమ్ ఫుడ్ ఉంటుంది. ఈసారి బావకి ఇష్టమైన కడక్నాథ్ ఉన్నది, నాకు ఇష్టమైన చికెన్ కర్రీ ఉన్నది. అంటే కడక్నాథ్ కన్నా నాకు కొంచెం ఇది అలవాటు అయ్యి అలవాటు అయ్యి ఉన్నాం కాబట్టి ఇదే బాగా అనిపిస్తుంది.
ఓకేనా?
మళ్ళీ బాగా లాస్ట్కు ఏమైనా నేను తినలేదు అది దాన్ని దాన్ని పీకి పీకి మరీ చూపెడతాడు, ఇది ఉన్నది నువ్వు ఇది తిననుండే అని మొత్తం బొక్కకు మొత్తం ఊడ్చుకొని తినలే అని చూపెడతాడు. అందుకోసమనే ఇట్లా డిఫరెంట్ పెట్టినాం అనమాట.
ఓకే ఇక స్టార్ట్ చేద్దాము. పదిహేను వందలు పదిహేను వందలు.
రెడీ.
Okay one two three start. కొంచెం చేసేది అనిపిస్తాను.
డ్రై ఫ్రూట్స్ వచ్చినాయి మధ్యలో.
కడక్నాథ్
చికెన్ కర్రీ.
అది వర్షి వండుకున్న చికెన్ అంటే ఇది కూడా వండింది అనుకో. అయ్యో ఏదైనా సాంబార్ కూడా చేస్తా అయిపో. ఏ చెయ్యి కింద నువ్వు ఇట్లే కొంచెం అట్టే జరుగు.
నేను పోయి వేరే దేశంలో తింటాను, ఈ దేశంలో తిను, ఓకేనా? చికెన్ కర్రీ మొత్తం అయిపోవాల్సిన అవసరం లేదు కదా, అయిపోవాలా?
అయిపోకుండా వామ్మో సాంబార్ లేని తినలేము. నాకు అన్నం ఎక్కువ వచ్చింది ఏంది?
నువ్వే పెట్టినావు కదా, నేను పెడితే అట్లా అనిపించు.
ఎట్లుంది బాబా కడక్నాథ్? ఎట్లా వండినా నేను హోటల్లో తిరా నిన్న?
అంటలే కొంచెం వేరే వేరే అనిపిస్తుంది.
అంటే వాళ్ళ మసాలాలు మన మసాలాలు వేరే వేరే ఉంటాయి కదా.
అవును
కానీ చూసినావా, నేను వండినా కూడా నల్ల కలర్ వచ్చింది. బాబా చికెన్ మొత్తం అయిపోవాలి, ఓకేనా? చికెన్ మొత్తం అయిపోవాలి బాబా. అంటే ఇప్పుడు ఎప్పుడైనా నువ్వే పెడతావు రూళ్ళు, నేను పెట్టద్దా?
అనుకోలే, మధ్యలో పెట్టలేదు అయిపోతుందని.
రైస్ కంప్లీట్, చికెన్ కూడా కంప్లీట్. బాబా ఫర్ చేంజ్ ఒక ఏదైనా ఒక ఫ్రూట్ తిందామా, కొంచెం వెరైటీ టేస్ట్ అనిపిస్తుంది. అంటే నువ్వు ఒప్పుకుంటేనే.
సరే అయితే తిందాం డ్రాగన్ ఫ్రూట్, ఎందుకంటే అది ఇది తింటే కడుపు పోతుంది ఉట్టినే. చాకేది నాకేది
ఏ వాటి వాటి మళ్ళీ నాకు పెట్టలేదు అన్నట్టు. అబ్బో ఈ తెల్ల డ్రాగన్ వచ్చింది.
చేతి కట్టుకో.
ఇక పోటీ కదా, అందుకే చేయి కట్టుకుంటలేము, ఇదో చేతితో తింటాను. అదే చికెన్ ముక్క తిని బావా, నేను తిన్నా కదా. పోటీలో సమానత్వం ఎట్లా వస్తుంది చెప్పు?
నువ్వు తక్కువ చికెన్ ఉన్నా నీకు, నేను ఉన్న చికెన్ ఎట్లాగో దానికి
తెచ్చిందంటే అలా పెట్టుకున్నాం.
అంటే ఇంక ఉన్నది ఎక్కువ తక్కువ ఉన్నది అని పెట్టుకున్నా.
కడుపు ఫుల్ అయింది.
అవును, కడుపు ఇప్పటికే ఫుల్ అయిపోయింది. అమ్మో టేస్ట్ అయితే సూపర్ ఉంది.
ఇంకా రొట్టెలు మలుచుడు, అదొకటి ఒకటి చేసుడు, కథ మంచిగా రుచికరంగా చేసుడు ఇచ్చుడు.
ఇందులో మధ్యలో గ్రిల్ చికెన్ మైనస్ పెట్టించారు. చూస్తే చిన్నగా అనిపించింది కానీ ఇప్పుడు పెద్దగా అనిపిస్తుంది తినేటప్పుడు.
అన్ని కలిపి తినుడే కదా, మధ్యలో ఇవి కూడా తినచ్చు. నీకు తినబుద్దానిగా.
ఆ ఆ ఆ బావా అసలు ఎంత ఫుల్ అయిందంటే కడుపు ఇంత నిండుగా అసలు ఎప్పుడు తినలే కావచ్చు. ఎందుకంటే ఈ తర్బూజ ఉంది కదా, పుచ్చకాయ పుచ్చకాయ అసలు అమ్మ ఫుల్ వేసేసింది వాటర్, అది లెవెల్ని ఫుల్ మొత్తం మొత్తం ఫుల్ వేసేసింది.
తర్వాత కదా వాటర్ మెలన్ అస్సలు ఘోరంగా అరగదు అది.
నేనైతే గింజలు కూడా మింగిన, రేపు ఎల్లుండి చెట్లు కూడా అయితే కావచ్చు అనుకుంటాను. గింజలు మింగిన నేను ఘోరంగా.
చిన్నప్పుడు అట్లా అనుకునేది వాటర్ మెలన్.
బావ నువ్వు ఏం మాట్లాడు బావ, ముందు పదిహేను వందలు కొడితే నాకు ఆత్మ మనశ్శాంతి ఇట్లా అవుతుంది. ఇప్పుడు నువ్వు చికెన్ మిగిల్చినావు, నేను చికెన్ మొత్తం తిన్నా, నీకు నువ్వు కూడా కొంచెం రెడ్ రెడ్ ఉంచినావు, నేను కూడా తిన్నా.
ఆత్మశాంతి.
ఎందుకంటే ఈ ఈ తెల్ల తినబుద్ధి కాదు.
నువ్వు ఫస్ట్ ఆ రెడ్ కొంచెం ఉంచుతావు కావచ్చు, రెడ్ ఉంచితే నేను మాట్లాడి అది నువ్వు చేద్దాం అనుకున్నా, అస్సలు పోతలేదు అసలు.
ఆ అనుకున్నావు అనుకున్నావు కదా, నేను అది కూడా కోసి తిందాం అనుకున్నా కానీ ఇది అయిపోతుంది.
ఎంత ఇట్లా వచ్చేటట్టున్నది అసలు, ఇంతగానం బాగా అయింది కదా, అందుకనే ఆగిన ఆగిన చెప్తాను కదా, నాతో కాదు ఇక అంతకుమించి పట్టదు, ఇక పడతలేదు.
ఇగో ఇగో
అప్పటికే లాస్ట్ బుక్ తిన్నప్పుడే నాకు అది వల్ల కాకనే నేను ఇటు వాటర్ మెలన్ పోయినా తినడానికి.
అమ్మో అమ్మో అసలు ఎప్పుడు ఇట్లా అనిపించలేదు కావచ్చు. ఎందుకంటే ఈ చిరుధాన్యాలు అంబలి తాగినాం, తర్వాత అన్నము, ఆ ఏంటిది, తర్వాత డ్రాగన్కే ఫుల్ అయిపోయింది కథ, ఆ మూడింటికే ఫుల్ అయిపోయింది. తర్వాత ఈ చికెన్ షవర్మ తర్బూజా అనేది ఎక్స్ట్రా ఇక గెలుపు కోసం అది ఇక పట్టించాల్సి వచ్చింది. అది అన్నమాట.
అది
బొక్కలు మరి నల్ల బొక్కలు ఏమన్నా ఈసారి మొత్తం మంచిగా ఊడ్చుకొని తిన్నావు కదా, అదొకటి ఉంచినావు నల్ల అది.
ఏమో ఇక అన్నిటి మీద ముఖం కొట్టింది. ఆ మిగతా ఇంకా పావు కిలో అరకిలో కూర అయితే కావచ్చు, అది నువ్వే తిను. నాతో కాదు ఇక మంచిగా కడుపు నిండింది, మంచిగా హాయిగా అనిపించింది.
అయితే
కాకపోతే రుచిగా అనిపించింది తినంగా, అప్పుడైతే రుచిగా అనిపించింది.
అమ్మో తర్
కానీ ఇక తింటా తింటా అంటే ఇక అయిపోయింది, ఇక అస్సలు వల్ల అయితే లేదు. దేని ఇప్పుడు ఇప్పుడు ఏదైనా తిండి గురించి మాట్లాడితేనే చిరాకు వస్తుంటది, ఏ అది ఏది అది అనిపిస్తుంటది.
తర్బూజా తర్బూజా బాగా కడుపును ఫుల్ అయితే వేసేసింది, అదైతే చెప్పగలుగుతాను నేను.
కాకపోతే ఏం తిండే బాబు, ఏం తిండి అసలు. వాస్తవాన్ని చెప్పాలంటే ఇది కొంచెం ఎక్కువ వచ్చినట్టుంది వర్షికి, దొడ్డుగా వచ్చింది. సమానంగానే కట్ చేసినాం కానీ జోక్తే అయిపోవు పాపం.
అవును
నీకు కొంచెం ఎక్కువ వచ్చినట్టుంది వేడెల్పుగా, నాకు కొంచెం తక్కువ వచ్చింది అనిపించింది.
అంటే జోకలే కదా, ఏదో అందాజ ప్రకారం.
ఇది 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 కాదు, ఇది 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 దొడ్డుగా, ఇది నార్మల్ ఇద్దరిది సేమ్ ఉండే, ఇది నాకు సన్నగా దొడ్డు వచ్చింది.
అయిపోతాంది అయిపోతాంది గింజలు తడతానే అసలు ఏం వల్ల కాలేదు, అసలు ఏం వల్ల కాలేదు.
అయినా తిన్నావు అసలు, అయినా తిన్నది ఘోరంగా, అయినా ఫాస్ట్గా తిన్నది
కాకపోతే ఇందులో ఆరోగ్యానికి చాలా మంచి అయినది డ్రాగన్ ఫ్రూట్, ఈ చిరుధాన్యాల అంబలి. అయితే మేము ఈ మిల్లెట్ మార్ట్కు పోయినాము, అక్కడ చపాతీకి బదులు అంటే చిరుధాన్యాలతోని పిండి దొరుకుతుందట, అది నూట అరవై రూపాయలకు కిలో అట. అది తెచ్చుకొని చపాతీ చేసుకోవాలని కూడా ఫిక్స్ అవుతాను, ఎందుకంటే రోజు రాత్రి చపాతీ తింటాను కదా, ఆ చపాతీకి బదులు అంటే గోధుమలు కూడా మంచివే కానీ ఆ చిరుధాన్యాలతో చేసిన నాకు ఇంకా ఎక్కువ మరి బలం వస్తుంది కావచ్చు మరి.
కావచ్చు. అయితే ఈరోజు ఈరోజు అంటే మేము ఆరోగ్యం లేని తిండిలో షవర్మ మాత్రమే యాడ్ చేసినట్టు.
అవును
ఇక ఎట్లాగో నాటుకోడి చికెన్, నాటుకోడి అంటే ఇది నల్లకోడి, కడక్నాథ్ కోడి చికెన్ అంటే అది మంచిదే, మంచిదే అనుకుంటారు.
కడక్నాథ్ ఆరోగ్యానికి మంచి.
రైస్ ఇంట్లో తినేది ఎట్లయినా.
అవును
ఇంకా వాటర్ మెలన్ అది కొంచెం కడుపు చలవ చేస్తుంది, చల్లగా అంటే చలవ చేస్తో చేదో తెలియదు.
ఈ చికెన్ కూడా కొంచెం ప్రోటీన్ కదా బాబా, ఈ చికెన్ కొంచెం దానంత కాకపోయినా ఇది కూడా కొంచెం ప్రోటీన్, ఇంట్లోనే వండుకున్నాం కాబట్టి.
చికెన్ ప్రోటీనే అవును. కొంచెం ప్రోటీనే. అవును. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ ఎట్లయినా మంచిదని అనుకుంటాం ఖచ్చితంగా. ఇంకేం తిన్నాం మనం?
కాదు, షవర్మానే ఫస్ట్ తినమంటే మంచిగా ఊరించుకుంటా అట్లా తినేటోళ్ళం కావచ్చు. నేనైతే అది ఇక ఋషి రుచిని ఆస్వాదించకుండా టక టక తినేసిన నమిలిన.
మేము షవర్మా తినమంటే ఒక మూడు షవర్మాలు తింటాం కావచ్చు, అంతకుమించి ఎక్కువ తినలేము అనిపిస్తుంది కదా. అది కూడా మరీ ఎక్కువ చికెన్ వాళ్ళు మనకి మనం తెలిసిన వాళ్ళు కదా, అందుకని చెప్పి ఇంకా ఎక్కువ చికెన్ వేసేది అలా ఎక్కువ చికెన్ వేయడం జరిగింది.
ఎక్కువ. అవునవును.
అది ఇంకా పాపం వాళ్ళు మన మీద ప్రేమతో వేసారు కానీ మనకి అది నాకే ఇంకా నాకు ఇంకెక్కువ వేసినట్టున్నారు వాళ్ళు. నేను ఇంకా దొడ్డున్నది తీసుకున్నా కొంచెం, ఎందుకంటే అప్పుడు ఫస్ట్ మనం ఆకలితో ఇక్కడ ఇక్కడ పెట్టేటప్పుడు ఆకలితోనే ఉంటాం, పోటీ స్టార్ట్ చేసేటప్పుడు ఇంకా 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 అనిపిస్తుంది అన్నట్టు.
తినాలనిపిస్తుంది. ఇంకా పెట్టు.
అది
నేను ఫస్ట్ చికెన్ వద్దన్న వాళ్ళు, అబ్బా చికెన్ వద్దు, ఒక్క సూపుతోనే అన్నం ఫాస్ట్ తినేసేయాలి బావకన్నం, ఇక చికెన్ ఎట్లాగో లేదంటే అన్నం అని అనుకున్నా. మొత్తం చికెన్ తినేసిన, ఎందుకంటే నాకు అన్నంతో పాటు చికెన్ పీస్ కూడా మంచిగా తినాలనిపించింది.
నేను కూడా అసలు నేను అన్నం కొంచెం ఫాస్ట్గా తింది కానీ ఇవి సంపరించే వరకు నాకు ఇష్టమైంది కదా, ఇది మొత్తం తినేసరికి నాకు కొంచెం లేట్ అయింది, లేకుంటే అన్నం టక్కడగా తినేస్తూ నేను.
లేట్ అది ఏం చేస్తావు మళ్ళా, తిను.
ఇంకా తర్వాత ఇప్పుడు తర్వాత దాన్ని పెట్టి రేపు పొద్దున కావాలంటే తెచ్చి పెట్టుకొని రేపు పొద్దున తింటా. కానీ
సరే అని చెప్పు, గెలిస్తే పదిహేను వందలు పెట్టి ఏం కొనుక్కోవాలనుకున్నావు చెప్పు. మళ్ళీ ఇంట్లో ఖర్చులు చెప్పకు కొంచెం, అదేంటిది బయట అంటే నీకు నీకు పర్సనల్గా ఏమైనా కొనుక్కుందాం అనుకునే చెప్పు.
నేనా అంటే వాస్తవంగా నిజంగా ఏమనుకో అట్లా అన్న ఏదో భయపెడదామని అట్లా అన్నా కానీ నేనేమనుకో నాకు ఏమన్నా పర్సనల్గా ఎవరికైనా ఇచ్చేది ఉన్నదా?
అయ్యో
ఏం లేదు నాకు. అయితే నీకు ఇక నువ్వేం కొంటావు చెప్పు. ఇక
నాకు ఫస్ట్ పదిహేను వందలు కొట్టు. ఇప్పుడు ఫోను ఫోన్ కూడా అందుబాటులో పెట్టేసుకున్నా. నాకు ఫోన్ పైన ఇట్లా కీమని సౌండ్ రావాలి.
నెక్స్ట్ డే తిండి పోటీలో పెడదాం, నెక్స్ట్ డే తిండి పోటీలో నెక్స్ట్ డే తిండి పోటీలో మనం నీకు పైసలు ఉంటాయి కదా, అప్పుడు పెడితే అయిపోతాయి కదా. ఇంకేంది
ఇగో రేపటి గురించి దేవుడు ఎరుగు. ఫస్ట్ నాకు ఇప్పుడు పంపు పదిహేను వందలు. అసలు ఫుడ్ ఎట్లుందంటే
నువ్వు అట్లా అంటావు అనుకుంటే ఒక్క బుక్ నేను ఆగుతాను కావాలనే ఆగిన నేను, నీకు అర్థమవుతలేదు.
అబ్బా బావ గట్ల అనద్దు బావ, బావ నాకు ఏడుపు ఒక్కటే తక్కువ బావ, ఆగిన బావ, చెప్పు బావ చెప్పు బావ గట్ల అంటే నువ్వు తినలేక ఆయన నా కోసం ఆయనవా?
ఏంటంటే ప్రేమతోనే ఆగినా నేను, ప్రేమతోనే ఆగినా నేను ఆగినా కాబట్టి తల చూసుకో, నేను ఆగినా పాపం తింటలేదు, తను తింట తినలేకపోతుంది, తమ ఓకాలించుకుంటుంది ఏందని భయం ఆగినా.
నేను తిన్నా, నేను ఫుల్ తిన్నా బావా.
నువ్వు ఏం అర్థం, నేను నిన్ను అర్థం చేసుకున్నంత నువ్వు నన్ను అర్థం చేసుకుంటలేవు.
అబ్బా ఏం అర్థం చేసుకోవాలి చెప్పు, ఏం అర్థం చేసుకోవాలి చెప్పు చెప్పు.
ఇప్పుడు ఇక
నాకు ఫోన్పే కుయ్యని సమా పదిహేను వందలు రావాలి.
అర్థం చేసుకో కానీ ఇక
నువ్వే అన్నావు, నేను అనవసరంగా ఏ ఐదు వందలు పెడితే కావచ్చు, నువ్వే పదిహేను పదిహేను వందలకు ఒప్పించినావు నన్ను.
ఆ నెక్స్ట్
ఐదు వేలు అమ్మ ఇక్కడ ఐదు వేలు పెడితే ఎంత బాగుండు అసలు. అబ్బా ఇక మళ్ళా ఓ పది తిండి పోటీల దాకా కూడా నాకు అసలు మొత్తం ఇన్వెస్ట్ అంటే నేను తిండి పోటీ
గిద తిని అసలు బాగానే తింటుంటే అసలు ఈ మధ్యలో ఏమి అసలు ఈ రోజే ఈ రోజే వాటర్ మిలన్ ఎక్కడో ఎక్కడో ప్రాబ్లం అయింది.
అంటే కడక్నాథ్ వండుట్లు నా చేయబడ్డది కదా, అందుకని బాగా ఆగా ఇల్లు.
మళ్ళీ లేదు ఆ కడక్నాథ్ కోడి ఇష్టంగా తిన్నా నేను. ఆ కోడి అంటే ఆ చికెన్ ఎందుకో నాకు ఇష్టం కాబట్టి మొత్తం పీస్ ఉంచకుండా తినాలి అనే ఉద్దేశంగా తర్వాత సంగతి చూసుకున్నా, నెక్స్ట్ అన్నిట్లో చూసుకుంటా, ఇది మాత్రం మంచిగా తింటా అనే ఒక మనసు ఇట్లా పెట్టుకున్నా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ గ్లాసులో నాకు డ్రై అదే అవి బాదం కాజులు ఎక్కువ వచ్చినాయి నాకు, ఫుల్ వచ్చినాయి.
బాదాములు కాజులు బాగా నాకు కూడా వచ్చినాయి బావా.
మరి నువ్వు ఉట్టిన చేసావు
మింగిన మరి నేను ఏం చేయాలి, నమిలితే లేట్ అవుతుంది,
ఏదైనా నవ్వులు తినాలి, నవ్వులు తింటేనే అరుగుతుంది, మంచిగా అరుగుతుంది.
నమిలితే ఇక్కడ లేట్ అయిపోతుంది బావా. నువ్వు ఆడ గెలిచే ఛాన్స్ ఇస్తావా?
నేను ఎంతగానో తిన్నా అయితే అయితే ఓడిపోయినట్టే. ఎందుకంటే
అట్లా లేదు లేదు. అబ్బా బావ పోటీ మీద కూర్చొని ఇజ్జాలు అజ్జాలు అనకి. ఇప్పటికే నువ్వు మూతి పెట్టి బాటిలో మూతి పెట్టి తాగుతాను నాకు మంచిగా అనిపించలేదు అని అంటాను, చూడ్డానికి మంచిగా అనిపించలేదట. నేను దెబ్బకి గ్లాస్ పెట్టుకుంటాను. ఇప్పుడు తిండి పోటీలా మొత్తం నోటి నిండా తిండి ఉన్నాక నువ్వు మీదికెళ్ళి పోసుకుంటా అంటే అన్నం బయటకు వస్తా అని అంటది.
నువ్వు రూల్స్ పెడతావు మళ్ళా బావా. చూడు నేను గ్లాస్ పెట్టుకుంటాను, ఖర్చు ఖచ్చితంగా పెట్టుకుంటాను. నువ్వు కొట్టు పదిహేను వందలు ఫస్ట్ కొట్టు.
కడుపు రేట్ ఉన్నది.
కడుపు టైట్ ఉంటే ఫోన్ కొట్టడానికి ఏం కాదు, వేళ్ళ మీదనే పని. రెడీలో ఉన్నది నా ఫోన్. కొట్టు బావ, ఏమైంది ఇంతగా ఆలోచిస్తాను?
నెక్స్ట్ టైం పెడదాం పట్టదు.
పైసలు ఖర్చు చేయడానికి ఆలోచిస్తావు, మళ్ళీ గెలిచింది నాకు.
నెక్స్ట్ టైం మూడు వేలు పెడతాం కదా ఖచ్చితంగా, అంటే కొడతా ఖచ్చితంగా. ఇప్పుడు నేను కొట్టుడే ఉన్నా నాకు సుతారమా ఇప్పుడంటే నేను
మూడు వేలు కాదు మూడు వందలు పెడతా కావచ్చు, నా ఇష్టం, నా ఎంత అన్నా అంత పెడతా.
నీకోసారి నేను ఆ డబ్బులు పెట్టేటప్పుడు తర్వాత సరే అయినా మంచిదే అని చెప్పి నేను చెప్పిన గుర్తుందా? అట్లా నాకు ఒకటాను నీకు ఒకసారి ఉద్దరా అంటే ఉద్దర ఇచ్చిన, నువ్వు ఉద్దరా అంటే
ఏంటిది అది నీ ఒప్పందం, అప్పుడు ఒప్పుకున్నావు బావ, ఇప్పుడు గుర్తు చేస్తావా? ఇప్పుడు పాత అన్ని తవ్వుతావా బావా?
పాత తమకత్తా
పైసలు కొట్టబట్టి ఏదో ఒకటి చెప్తాను బావ నువ్వు అయితే.
ఇప్పుడు నేను ఐదు వందలు అన్నా కదా, ఏ ఒక నువ్వు కాదన్నావు కాదన్నావు నేను ఐదు వందలు అని ఫిక్స్ అయినా.
పదిహేను వందలు బావా. లేదు బావా ప్లీజ్ బావ గట్ట చేయకు. పదిహేను వందలు బావ, నేను గెలిచినప్పుడు నీకు ఎందుకు అయ్యబుద్ధి కాదు.
పదిహేను వందలు
నేను నా నా అకౌంట్ పోయినా సరే అని నేను కొట్టిన మొన్న.
నువ్వు నేను అన్న ఐదు వేలు అంటా కానీ కొడతా కానీ పదిహేను వందలు ఎట్లా నువ్వు అన్నది ఎట్లయితే అసలు అట్లా అటు కాదు ఇటు కాదు వెయ్యి రూపాయలు లాస్ట్ ఇయర్.
ఏ నువ్వు ఐదు వేలు కొట్టాల్సి అసలు చెప్తాను, నువ్వు మా ఇట్లా చీటింగ్ చేయొద్దు నువ్వు. పదిహేను వందలు.
సరే
అమ్మ బావా ఏవో ఏవో పాత తీసి అది చెప్తా అంటే ఇది చెప్తాను, పైసలు కొట్టమన్న వాళ్ళే. గెలిచినప్పుడు ఇయ్యాలి బావ సంతోషంగా. వచ్చింది.
పదిహేను వందలు వరిసిని
ఎస్ ఎస్ ఎస్. అమ్మ ఈ తర్బూజా నన్ను ఆగం చేసింది. ఆహా, కాకపోతే కడుపుకు హాయిగా ఉంది బాబా. అంటే ఫ్రూట్స్ని ఇటు తిండినా కొంచెం అవటి ఇవటి అవి ఇది కొనుక్కోవాలి అది కొనుక్కోవాలని ఆశలు ఉన్నాయి, అవన్నీ కొనుక్కుంటా
ఏం కొంటావు? పెళ్ళికి అది పెళ్ళికి పోయే కాడికి డ్రెస్సులు కావాలన్నా కానీ కానీ కొనరాదు.
కొంట. నాకు బాబా నాకు
కొంటాను ఇప్పుడు మాట మీద ఉండాలి, ఏదైనా మాట మాట మీద ఉండాలి, మాట కొంటాను కొంటా అని తర్వాత అడుగుతా
నాకు నాకు కొంటా అని చెప్పిన. ఇక పిల్లలు కొన్నాక ఇక నేను నేను పర్సనల్గా ఇక తిండి గెలిచి ఏం లాభం చెప్పు.
తిని
పిల్లలు నీ బాధ్యత, నీ బాధ్యతలు మెల్ల నా మీద వేస్తాను.
కడక్నాథ్ చికెన్ కడక్నాథ్ చికెన్ ఎవరు తెచ్చిళ్ళు?
అబ్బ తెచ్చుడు స్టోరీ పెద్ద.
సపోజ్ చెప్తున్నా సపోజ్ చెప్తున్నా అంటే కాదు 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 ఎవరు తెచ్చిళ్ళు? నేనే తెచ్చిన. ఇది ఇదేంది దీని పేరేం పేరు? షవర్మ. ఎవరు తెచ్చి?
షవర్మ మూడు వందల తొంభై నువ్వే కొట్టినావు.
నీ పైసలు పెట్టి తెచ్చినా? నేనే తెచ్చిన. ఓకేనా? ఏది ఈ వాటర్ మెలన్ ఎవరు తెచ్చిళ్ళు?
ఇక తీసుకో పదిహేను వందలు నువ్వే తీసుకో,
కాదు ఎవరు తెచ్చిళ్ళు? డ్రాగన్ ఫ్రూట్ ఎవరు తెచ్చిళ్ళు?
నువ్వే తెచ్చినావు.
నేనే తెచ్చిన. నీ చికెన్ ఎవరు తెచ్చిళ్ళు? నేనే తెచ్చిన. లాస్ట్ నువ్వు ఆడినా రైస్ బ్యాగ్ ఎవరు తెచ్చిళ్ళు?
వేరేటోళ్ళు ఎందుకు తెస్తారు బాబా?
నేనే తెచ్చిన.
వే వేరేటోళ్ళు ఎందుకు తెస్తారు?
కాదు చెప్తున్నా, ఇవన్నీ తెచ్చినా కదా.
ఇప్పుడు ఏంది బాబా పదిహేను వందలు కొట్టినా కక్ష తీసుకుంటారు మన మీద ఇవన్నీ చెప్పి, అన్ని నీవే తెచ్చినా మంచి ఇరిగా తిని నా మీద గెలిచి మళ్ళీ నా పైసలు దొబ్బెత్తాను అన్నట్టు చెప్తాను నువ్వు.
కాదు అట్లా చెప్తున్నా మాట వరుసకి అంటే అన్నీ చెప్తున్నా, గుర్తు చేస్తున్నా అన్నట్టు అంతే తప్ప నేను
బాబా పోటీ మీద కూర్చున్నప్పుడు తెలియదు అవన్నీ నువ్వు తెచ్చినా పదిహేను వందలు గెలిచి తీయాల్సి వస్తుందని.
అంటే నువ్వు గెలిచి ఇటు ఇస్తావు అనుకుంటాను, నేను గెలిస్తే ఇంట్లోకి ఇస్తా, అదే నువ్వు గెలిచి ఇంట్లోకి ఇయ్యవు అంటే కాదు.
అయ్యో నా నువ్వేదో అన్ని తిక్కమక్క మక్క తిక్క చేసి నన్ను ఆగమాగం చేస్తాను.
ఓకే కొనుక్కో, కానీ కొనుక్కో, నేను గెలిస్తే ఏం చేస్తా, ఇంట్లోకి ఇంట్లోకే వాడతా.
సరేలే నేను కూడా పిల్లలకే బట్టలు కొంటా.
ఇదివరకు ఎన్నో గెలిచిన
సరే ఇంకెన్ని ఇంకా నాకు కూడా బొచ్చెడు బొచ్చెడు ఉంటాయి కదా, అవన్నిట్లో కూడా గెలిచి ప్రతిసారి కొనుక్కుంటాను.
ఇక అదుతి ఇంతగా కాదు
నువ్వు ఇట్లా చేస్తున్నందుకైనా నేను ప్రతిసారి కొనుక్కొని చూపెడతా. నాకు నాకు అంటే కొంచెం ఆత్మ సంతృప్తి, అంటే బాగా వద్దన్నే నేను కొనుక్కోవాలనుకున్నా ఇట్లా పోటీల మీద గెలిచే కొనుక్కుంటా. ఇంత అండి వీడియో. నిజంగా ఫుడ్ అయితే మస్తు ఉన్నది, మంచిగా అనిపించింది. చికెన్ కర్రీ సూపర్ కుదిరింది, అందుకని నేను ఫాస్ట్ ఫాస్ట్గా మంచిగా తినగలిగిన. తర్బూజా మాత్రం కొంచెం తక్కువ పెట్టుకుంటే బాగుండు అనిపించింది, ఎందుకంటే కడుపు ఫుల్ అయిపోయింది మొత్తం.
వద్దు కొంచెం నాకైతే ఇవన్నీ దూరం, ఇవన్నిటికీ దూరం ఉండాలనిపిస్తుంది. కడుపు ఫిట్ అయ్యి అసలు బయటకి అసలు వర్షి బయటకు వస్తాను ఎట్లా తింటుంది, ఇట్లా అనుకుంటా కూడా తింటది అసలు.
అవునవును.
అట్లా తింటుందో అర్థం కాదు నాకు. ఇట్లా అంటే అసలు నాకు లోపలికి పోతలేదు, అసలు మొత్తం లోపలికి పోతలేదు, వాళ్ళు అయితే లేదు.
ఈ కచ్చప్లు ఇచ్చిర్రు కానీ మేమైతే వేసుకోలేదు, ఎందుకంటే ఇవి కొంచెం మళ్ళీ దగ్గు అట్లా ఉంటాయని చెప్పేసి అయితే వేసుకోవాలి. ఇంతే అండి వీడియో.
ఎక్కువగా ఇంట్లో తిండి తినడానికి ప్రయత్నిస్తాను.
ఇది ఒక్కటి కొంచెం ఇక స్పెషల్గా అట్లా అప్పుడప్పుడు అట్లా కనబడతా అంటే ఆకర్షణీయంగా కనబడతా అంటే ఇక కొంచెం పొట్టలో పడేస్తే బాగుంటుంది కదా, ఎట్లా కూరగాయలు అవి వేరే.
మా పేగులన్నీ గన్ని గిన్నె బట్టి గిన్నె బట్టి రచ్చరమ్మలు చేస్తాను, ఎందుకంటే అన్ని తిని వడ్డీలలో తిని తిని.
అవును
అది ఎవరు ఇంటికాడ ఇంతగానో ప్రయత్నించకుండా కడుపులో వస్తాయి, పుట్టిగా ఎఫెక్ట్ అవుతుంది.
అవును,
ఎవరు ప్రయత్నించొద్దు, ఎందుకంటే ఇది పర్యా అది
మితంగా తినడమే ఆరోగ్యానికి మంచిది, అమితంగా తింటే అనారోగ్యము. అంటే మేము కొంచెం బ్యాలెన్సింగ్గా చేసుకొని మధ్యాహ్నం పూట మాత్రం ఇట్లా హెవీగా తీసుకుంటాను. పొద్దుట సాయంత్రం ఖచ్చితంగా పాటిస్తా ఉన్నాం. అంటే పొద్దుట నైట్ మళ్ళీ ఈ తిండి పొట్టి తిన్న రోజు అయితే మరీ ముఖ్యంగా ఆ రోజు అసలు ఏం తినకుండా పచ్చి కూరగాయలు తినుడు. ఇక బ్రోకోలీ మంచిది అని అంటే రాత్రిలో అది తిందామని చెప్పి పోటీ పెట్టుకున్న రోజు ఎక్కువ రేట్ అయినా మంచిది అని బ్రోకోలీ తెచ్చుకొని దాన్ని వేయించుకొని తిన్నాం అంతే. ఇక అది వేయించుకొని తిని పడుకున్నాం. అట్లా కొంచెం ప్రోటీన్ ఉండేలాగా చూసి అట్లా తింటాను. ఆరోగ్యం.
ఎక్కువ ప్రోటీను అది ఇది అన్ని ఫాలో అవుతాను. ఏం చేస్తాం అన్ని ఇక అన్ని కారణం అదే.
ఈ అంబలి పెట్టుకోవడానికి కూడా కారణం అదే కదా, చిరుధాన్యాలు అది.
అవును, చిరుధాన్యాలది.
ఎట్టకేలకు నేను విన్ అవ్వడం నిజంగా మస్తు ఆనందం అనిపించింది. అసలు నేను బరిలోకి దిగినప్పుడు నాకు తెలియదు పదిహేను వందలని.
గెలుపోటములు గెలుపోటములు అనేది సహజం ఉట్టిగా. ఇది నేను గెలవాలని చూస్తే వర్ష ఏపాటి కాదు, వర్ష కింద అంత ఉన్నది ఏపాటి అంటే
బావా నువ్వు ఎట్లా నువ్వు నువ్వు గెలుస్తావు కదా గెలిచేటప్పుడు, నేను గెలిచినప్పుడు గెలిపోవటం అది గిట్లా అంటాను
గెలిచినా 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 అయిపోయింది అంతే, వదిలేయాలి అంతే. ఇక మళ్ళీ గెలిచినా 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 పసాలే పోవాడిది.
అంటే గిచ్చినట్టు అనిపిస్తుందా? ఇంత అండి వీడియో. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.